జోహార్ ముత్యమన్న, జోహార్, జోహార్. జోహార్ ముత్యమన్న, జోహార్, జోహార్. జోహార్ ముత్యమన్న.
జోహార్, జోహార్.
దాని పీడిఎస్ కార్యకర్తలను నాగన్న వీళ్ళందరూ కూడా వచ్చి, గంగాధర్ వీళ్ళందరూ కూడా రావాలనుకుంటున్నా. అట్లాగే ముత్యమన్న శిష్యుడు అనాలా, మిత్రుడు అనాలా, విజయ్ కూడా రావాలి, దాని కవి రావాలని చెప్తున్నాను.
ఒక్కొక్కరు వేసుకుంటారండి, ఒక్కొక్కరు వేసుకుంటారు, ఇట్లా వెళ్ళిపో.
ముత్యమన్న స్నేహితులు, అతనితోని కలిసి చదివిన వాళ్ళు, ఇక్కడ సూపరింటెండెంట్గా రిటైర్ అయిన రచయిత వీరన్న గారు కూడా వచ్చి శ్రద్ధాంజలి ఘటించాల్సిందిగా కోరుతున్నాను.
జోహార్ ముత్యమన్నకు.
వాళ్ళ పుస్తకం రాసి ఒక నిమిషం.
ఫోటోలే, వీడియోనే మొత్తం.
నేను తీసినలే. 2 ఇన్ 1 నేను తీస్తాను.
మిత్రులారా, ముత్యమన్నతోని చేదోడు వాదోడుగా ఉంటూ అన్నిట్లలో తనకు పాత్ర ఉంటుంది అని చెప్పేసి తర్వాత తర్వాతకు వచ్చేసరికి అంటే మిత్రులందరితో మాట్లాడినప్పుడు ఒక కీలక పాత్ర ఉంది. కాకుండా ఎన్నో అంటే ఇప్పుడు శ్రీకాకుళం మూమెంట్, ఎందుకు శ్రీకాకుళం మూమెంట్ వచ్చింది, దానికి సంబంధించిన పరిశోధన చేస్తూనే స్వాతంత్ర పోరాటంలో ఆనాడు రైతు ఉద్యమానికి నాయకత్వం వహించిన నాయకులు ఎవరు, వాళ్ళందరి ప్రోద్బలంతోనే శ్రీకాకుళం మూమెంట్ అనేది రావడం జరిగింది అని చెప్పేసి దాని మీద ఒక సాహిత్యాన్ని దాన్ని స్టడీ చేస్తూ శ్రీకాకుళం ఉద్యమం అంటే ప్రజల జీవితాలలో.
భారతదేశంలో ఈ దోపిడీ వ్యవస్థ పోయి సమసమాజం కావాలని కలలు కని ఆ ఆశయం కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఈ దేశంలో కేవలం నిర్మాణయుతమైనటువంటి విప్లవ సంస్థల్లోనే పనిచేయాల్సిన అవసరం లేదు. బయటకు కూడా వ్యక్తులుగా కూడా వాళ్ళు తమ కృషిని సాగిస్తున్నటువంటి వాళ్ళు శాఖోపశాఖలుగా చేయాల్సినటువంటి కృషి ఎంతో ఉంది. ఆ విధంగా కామ్రేడ్ ముత్యం గారి జీవితం విప్లవోద్యమంలో భాగం. విప్లవోద్యమానికి అంకితమైనటువంటి వ్యక్తి డాక్టర్ ముత్యం గారు. కేవలం విప్లవ సంస్థల ద్వారా ఉద్యమాలు, కార్మిక, కర్షక, విద్యార్థి, యువజన, మహిళా ఉద్యమాలు మాత్రమే కాకుండా వివిధ రంగాలలో, ముఖ్యంగా సాంస్కృతిక రంగంలో మార్పు తీసుకురావాల్సినటువంటిది, పరిశోధించాల్సినటువంటిది, ప్రజల్ని సాంస్కృతికంగా చైతన్యం చేయాల్సినటువంటి అవసరం చాలా చాలా ఉంది ఈ దేశంలో. ఈ సంస్కృతిని ఉపయోగించుకునే ఈనాడు దేశంలో వాళ్ళ అధికారంలో కేంద్రంలో ఫాసిస్ట్ మోడీ ప్రభుత్వం ఉంది. వాళ్ళు కూడా చరిత్ర పరిశోధన చేస్తున్నారు, ప్రభుత్వాలు కూడా చేస్తున్నాయి. అంటే అలాంటి పరిశోధన ఒక్కటేనా? అలాంటి కోవకు చెందినటువంటి వ్యక్తి ముత్యమా? కానే కాదు. ఈ రోజున చరిత్రని, సాహిత్యాన్ని, మన సంస్కృతిని మొత్తం తిరగదోడుతూ హిందుత్వ దృక్పథంతో, మతోన్మాద దృక్పథంతో తిరగరాయటానికి ప్రయత్నం చేస్తున్నారు. చాలా వరకు అందుట్లో ముందుకు పోయారు. ప్రగతిశీలమైన శక్తులు, అభ్యుదయ శక్తులు, వామపక్ష శక్తులు, విప్లవ శక్తులు ఈ విషయంలో చాలా వెనుకబడి ఉన్నాయి.
అటువంటి రంగాన్ని ఎంచుకున్నటువంటి కామ్రేడ్ ముత్యం, ఆయన కృషి అజరామరం. ఆయన చిరంజీవి. ఆయన కృషికి మనం వెలగట్టలేం. ఆయన సాహిత్య పరిశోధన చేసిన, చరిత్ర పరిశోధన చేసిన, వివిధ ప్రజా ఉద్యమకారుల చరిత్రలు రాసిన, ఉద్యమ చరిత్రలు సమాజానికి సంబంధించి, గ్రామాలకు సంబంధించి రాసిన.